కన్యారాశి వారి జీవితంలోకి అదృష్టం దూసుకువస్తుంది. రేపు ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి నుండి మీ జీవితంలో ఈ 4 మార్పులను తప్పకుండా చూస్తారు. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం మీ పట్టుదలతో అసాధ్యం అనేదే లేదు. మీరు ప్రారంభించాల్సిన పనుల ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ శ్రమకు తగిన ఫలితం కూడా తప్పకుండా దక్కుతుంది. మాకు శుభవార్త మీకు అమితమైనటువంటి ఆనందాన్ని అందిస్తుంది. ఒత్తిడి పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కనకధారాస్త్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఆర్థిక పరంగా కూడా మేలు అనేది చేస్తుంది. ఉద్యోగ ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. పదవీ లాభం సూచితం. అధికారులు సహకరిస్తారు. స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఆస్తి పెరుగుతుంది. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర ధ్యానం ఉత్తమ ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అంతా కూడా చాలా అరుదుగా వచ్చేటటువంటి అదృష్టం అయితే మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. జూలై నెల వీరి జీవితంలో మర్చిపోలేనటువంటి మాసంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి ఆర్థిక పరిస్థితులు కానీ, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు కానీ, చదువు వ్యవహారాలు కానీ అన్ని విధాలుగా కూడా వీరికి ఊహించని మార్పులు అయితే మీరు చూస్తారు. కన్యారాశి వారికి జూలై నెల 2025 ఆర్థిక మరియు కెరియర్, వ్యక్తిగత జీవితంలో ఒక మైలురాయిలాగా నిలిచిపోయే అద్భుతమైన మాసంగా చెప్పవచ్చు. మీ 10వ అంటే వృత్తి మరియు 11వ లాభస్థానాలు అత్యంత శక్తివంతమైన గ్రహాలతో నిండి ఉండడం చేత మీరు ఊహించని విజయాలు మరియు గౌరవాన్ని అందుకుంటారు. మీ యొక్క దీర్ఘకాలిక కోరికలు నెరవేరే సమయం. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నందున ఈ సమయం పూర్తిగా సద్వినియోగం చేసుకోవడమే మేలు. వృత్తిపరంగా ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. మీ యొక్క పదవింట్లో దేవగురు బృహస్పతి ఉండడం చేత హంసయోగం మీకు ఏర్పడుతుంది. మీకు కార్యాలయంలో అపారమైన గౌరవం, ఉన్నత పదవులు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. దీనికి తోడు జూలై 26న మీ యొక్క భాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా పదవింట్లోకి ప్రవేశించడం అంటే మాళవ్య యోగం వలన మీ పనికి ప్రశంసలు, ప్రమోషన్లు ఖాయం. మీ రాశి అధిపతి మరియు వృత్తికి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మీ ప్రతి ప్రయత్నము కూడా లాభదాయకంగా మారుతుంది. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఒక సరి అయిన సమయంగా చెప్పవచ్చు. ఆర్థిక పరంగా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ 11వ అంటే లాభస్థానంలో మీ రాశ్యాధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి చూస్తారు. మీ యొక్క పదవి ఇంట్లో ఉన్న గురువు శుక్రుల దృష్టి మీ యొక్క నాలుగవ ఇంటిపైన అంటే ఆస్తిపైన ఉండడం చేత కొత్త ఇల్లు, వాహనం లేదా ఇతర స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఆర్థికంగా మీరు చాలా బలంగా కూడా ఉంటారు. కుటుంబ జీవితం సంతోషంగాను మరియు సామరస్యంగాను ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు ఉంటుంది. వారి సలహాలు మీ యొక్క కెరియర్ పురోగతికి సహాయం చేస్తాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ భాగస్వామ్యంతో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు పెరగవచ్చు. ఒకరినొకరు సమయం కేటాయించడం ముఖ్యం. వివాహం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. పాత స్నేహితులను కలుసుకుని ఆనందంగా మీ జీవితాన్ని మీరు గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం బాగుంటుంది. మీ ఆరవ అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటు రోగాలు కూడా మీ దరి చేరవు. మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ఏమైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ నెలలో అదుపులో ఉంటాయి మరియు వాటి నుండి త్వరగా మీరు కోలుకుంటారు. అయితే 12వ ఇంట్లోకి కేతు ఉండడం చేత కొన్నిసార్లు మీరు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా దీనిని మీరు అధిగమించవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా లాభాలు పంట పండించే మాసంగా చెప్పాలి. అమ్మకాలు మరియు లాభాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. మీ యొక్క ఏడవింటి అధిపతి అయిన గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యవహారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాలను విస్తరించడానికి కూడా కొత్త ఒప్పందాలను కుదుర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు లభిస్తాయి. ఆర్థికంగా కూడా మీరు ఎంతో బలపడతారు. విద్యార్థులకు ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం చేత మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పాలి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు కూడా మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మృదు స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలతను తెచ్చిపెట్టేటువంటి సమయంగా కనిపిస్తోంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో దక్కబోతోంది.
మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూస్తారు. మీకు కోర్టు వ్యవహారాల్లో కానీ ఇతరత్ర సమస్యలతో కానీ మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో అటువంటి ఇబ్బందులన్నింటి నుండి కూడా మీరు పూర్తి విముక్తి అయితే పొందుతారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలతనైతే తెస్తుంది. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చక్కటి లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు పొట్టుగా కాకుండా పొడవుగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.